V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సజ్జనార్ గారు చేస్తుంది ఎందుకు బ్రో తప్పు అంటున్నారు?
ఎందుకు తప్పు కాదు.
హ్మ్.
ఇప్పుడు దీనికి ఇప్పుడు మామూలుగా నువ్వు నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు నార్మల్ జర్నలిస్టులు ఎవరన్నా అరే బాస్ ఇది this is not going in the right way, ఆయన ఏమో reach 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 thank you fifty K thank you hundred K అనేమో ఆయన పెడుతున్నాడు.
హ్మ్.
And at the same time ఆయన ఓన్ శాఖ ఆర్టీసీలో కాళేశ్వరంలో లక్ష యాభై వేల కోట్లు అయింది.
హ్మ్.
దాని గురించి ఎప్పుడన్నా సజ్జనార్ గారు ప్రశ్నించారా?
హ్మ్. హ్మ్.
నా నాకు అవినీతి ఎక్కడ కావట్లేదా?
హ్మ్.
ఏపీఎస్ ఆర్టీసీలో రెండు వందల కోట్లు అవినీతి అయిందని అక్కడ ఎంప్లాయీస్ స్ట్రైక్ మీద ఉన్నారు.
హ్మ్. హ్మ్.
దాన్ని అడ్రస్ చేయవా?
హ్మ్.
దాన్ని అడ్రస్ చేయన్నా?
హ్మ్. హ్మ్.
అది వదిలేసి ఈ పిల్ల యూట్యూబ్ ఛానల్ మొన్న కూడా చూసిన కొంతమందికి ధమాకు ఉందనుకుంటారో లేదో అనుకుంటారు. ఈ rithu chowdary అనుకుంటా అమ్మాయి పేరు, rithu chowdary అంటే ఆరు వందల కోట్ల భూ స్కామ్ అంట.
హ్మ్. ఏడు వందలు. ఆ!
ఏడు వందల కోట్ల ఏడు వందల మన పిల్ల చూస్తామంటే పాపము యాంకరింగ్ చేసుకుంటా లత లత వీడియోలు చేస్తుంటది, బెట్టింగ్ యాప్స్ కూడా ప్రమోట్ చేస్తుంది.
హ్మ్. ఆ! ఆ! ఆ!
ఇప్పుడు సత్య, శ్రీ సత్యనా, శ్రీ సత్య ఆ అమ్మాయిని అడిగినట్టున్నావు కదా క్వశ్చన్, ఓ బెట్టింగ్ యాప్స్ వాళ్ళకి మస్తు పైసలు వస్తాయంట కదా ఇట్లా రవి అనేటోడు వీడియోలు పెడుతుంటే ఆమెకు పదివేలు ఇచ్చిర్రట, పదివేలు ఇరవై వేలు ఇచ్చిర్రట యాక్టివిటీ, లేకపోతే లక్ష రూపాయలు ఇచ్చిర్రు.
అవును. శ్రీ సత్య. నేను అడిగాను. ఆ! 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 ఆ!
సో అట్లా ఒక్కొక్కళ్ళ లెవెల్ బట్టి ఒక్కొక్కళ్ళకి ఇస్తారు.
అవును. అవును.
కోట్లేం కాదు, కోట్లేం కాదు కానీ లక్షలు, decent money decent money decent money ఇస్తున్నారు.
లక్షలు, లక్షలు, వేలు. హ్మ్. హ్మ్. ఖర్చు.
కానీ పెద్ద పెద్ద వాళ్ళని పట్టుకోవాలి కదా, మంచు లక్ష్మి గారిని పట్టుకోవాలా, అల్లు అరవింద్ని పట్టుకోవాలా, సోను సూద్ని పట్టుకోవాలా, వాళ్ళందరిని వదిలేసి బచాల మీద వెనకాల ముందు యాప్ లాపాల Parimatch one X bet, two X bet, three X bet, ఇండ్ బెట్టు, డఫా బెట్టు, డుఫా బెట్టు, Lotus three sixty, four sixty, five sixty
అది బేసిక్‌గా యా యాప్‌లు ఆపేయాలి కదా! హ్మ్. హ్మ్. కా ఒకప్పుడు ఈ యాప్స్ మన తెలంగాణ, ఆంధ్రాలో ఓపెన్ అయ్యేవి కాదు.
కాదు.
యాడ్ మనీ యాడ్ చేయాలన్నా అయ్యేది కాదు.
కాకపోతే కాకపోతే ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ అన్నీ ఇక్కడ ఇండియన్ రిజిస్టర్డ్ కాదు.
హ్మ్.
సో ఇవన్నీ Curacao registered, Curacao, Malta, Virgin Islands, ఈ త్రీ ప్లేసెస్ అంటే మోస్ట్ వరల్డ్లో మోస్ట్ నోటోరియల్ ప్లే ప్లేసెస్ అనమాట ఇవి.
హ్మ్. హ్మ్.
ఇది కుర్సావో కానీ, మాల్టా కానీ, వర్జిన్ ఐలాండ్స్ కానీ. ఇక్కడ ఈ యాప్స్ పెట్టి ఇవి మీకు జీబీపీ ఎలా ఉండదు ఇందులో, నువ్వు పౌండ్ వేయడానికి ఉండదు, డాలర్ వేయడానికి ఉండదు.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు టెర్రరిజం అన్నది ఎట్లుంటుండే అంటే ఇక్కడికి వచ్చి ఏ ట్రైన్ స్టేషన్లోనో ఏ గేట్వే ఆఫ్ ఇండియాలోనో బాంబు పెట్టేది ఉండే.
హ్మ్.
ఇప్పుడు అది కాదు, ఇది జోబులో పెడతాడు అనమాట. మన మొబైల్లోనే బెట్టింగ్ యాప్ అని ఒక బాంబు పెడతాడు.
హ్మ్.
దీన్ని ట్రాయ్ దృష్టి నుంచి మళ్ళిస్తారు.
హ్మ్.
ట్రాయ్ అంటే tele telephone regulatory of India.
హ్మ్.
అక్కడ నుంచి చేసి నెట్వర్క్లో నువ్వు ఒక సైడ్ బ్లాక్ చేస్తే ఇంకోటి క్లోన్ అయిపోయి నెక్స్ట్ మినిట్ అవైలబుల్ ఉంటుంది. నీ యూజర్ డేటా గీజర్ డేటా ప్రతి ఒక్కటి అది ఉంటుంది, ఫాలోడ్ బై లోన్ యాప్స్.
హ్మ్.
సో తప్పించుకోలేడు అన్లెస్ మనుషులకి కంట్రోల్ ఉంటాయి. కానీ ఇది ఎవరు చేయాలి?
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ బ్యాన్ చేయాలి.
నో. హ్మ్.
గవర్నమెంట్ బ్యాన్ చేసింది, గవర్నమెంట్ బ్యాన్ చేసింది.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు అధికారులకి చట్టాలు ఉండాలి.
హ్మ్.
చట్టాలు ఎట్లా వస్తాయి?
హ్మ్.
మన ఇండియా లాంటి కంట్రీలో చట్టాలు ఎట్లా వస్తాయి?
హ్మ్.
Betting apps, Crypto fraud అని మొన్న హైదరాబాద్లో ఒక నాకు తెలిసి కనీసం ఒక వెయ్యి కోట్ల స్కామ్ అయింది.
done. హ్మ్. హ్మ్.
క్రిప్టో క్రిప్టో అందరికీ వ్యాలెట్లలో నేను ఇంత సంపాదించాను అంత సంపాదించుకున్నాను అన్నారు, బూ బూడిదే, ఏం కాలే అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో క్రిప్టో ఏమైంది? వర్స్ట్ అయిపోయింది. సో క్రిప్టో పెద్ద you know క్రిప్టో స్కామ్ని ఎవరు ఎక్స్పోజ్ చేయలేకపోయారు.
హ్మ్. అవును. అవునవును.
సో ఏ స్కామ్ అన్నా, చీటింగ్ స్కామ్ అన్నా, ఏ స్కామ్ అన్నా ఇండియాలో ఎట్లా అంటే దాన్ని దాన్ని ముందు దానికి తగిన సెక్షన్స్ దాని మీద చట్టం చేయాలి.
హ్మ్. హ్మ్.
సో చట్టం చేయాలంటే పొలిటీషియన్స్ పొలిటీషియన్స్ చేయాలి అంటే ఎక్కడి నుంచి చేస్తారు?
హ్మ్. అవును.
వాళ్ళకందరికీ ఈ బెట్టింగ్ యాప్స్ నుంచి డబ్బులు వస్తుంటే వాళ్ళు ఎందుకు చేస్తారు చట్టాలు?
అవును. అవును. ఒకప్పుడు స్టార్టింగ్‌లో Yuvasamrat హర్ష సాయిని మించిన క్రిమినల్ లేడా అని చెప్పిన హ Yuvasamrat.
నేను నేను చెప్పలేదు, అప్పుడు నేనేమనలేదు, ఇప్పుడు మారిపోయిండు హర్ష సాయి, ఇప్పుడు హర్ష సాయి సాయిబాబా అయిపోయిండు అని నేను చెప్తలే.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఆ! కానీ ఎందుకు సడెన్‌గా కలిసిపోయాడు? ఫేవర్ అయిపోయాడు. ఆహ్, ఆహ్, రూట్ మార్చేసాడు.
ఇగో అదే అదే నీకు చెప్తున్నా అన్న.
డబ్బులు తీసుకున్నాడా? హ్మ్.
ఇప్పుడు శివాబాయ్ నువ్వు బెట్టింగ్ యాప్స్, నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నా, నీకు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకు బ్రో, నీకు కొంచెం దాని మీద కొంచెం ఐడియా వచ్చింది, నువ్వు ఫైట్ చేస్తున్నావు, నువ్వెవరో నాకు తెలియనప్పుడు, నేనెవరో నీకు తెలియనప్పుడు మన ఇద్దరం కొట్లాడుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
ఒక one fine day fine day సరే శివబాయ్ నీ నీ ప్రాబ్లం బెట్టింగ్ యాప్స్ కదా, నేను ఇంకా నేను ఇంకా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయను అంటావు.
చెప్పాడు.
ఆ చెప్తే నువ్వేమంటావు?
ఆ! సరే ఇంకెందుకులే.
అయినా నేను నిన్ను వదిలేయ్యా, అయినా నేను నిన్ను ట్రోల్ చేస్తూనే ఉంటా, నా రీచ్ వచ్చేంత వరకు నిన్ను ట్రోల్ చేస్తా, నువ్వు నాశనం అయిపోయినంత వరకు నేను ట్రోల్ చేస్తా అంటావా?
హ్మ్. ఆ! అవునవును. ఆ! ఆపేస్తున్నా కదా ఇంకెందుకులే అని వదిలేస్తాం.
నువ్వేమనుకుంటా, అరే సారీ బ్రదర్ నేను కూడా కొంచెం ఇంటెన్స్గా చేసిన ఏమనుకోకు, నువ్వు యాప్స్ వదిలేసినావు అంతకన్నా తో బ్రదర్ thank you.
హ్మ్.
అవును బ్రదర్ నువ్వు మస్తు మందికి హెల్ప్ చేస్తుంటావు కదా, మా ఇంటి దగ్గర ఒక పిల్లోడు ఉన్నాడు, వాళ్ళ వైఫ్కి క్యాన్సర్ వచ్చింది, ఏమైనా హెల్ప్ చేస్తావు అంట.
హ్మ్.
వచ్చి నా ముందే ఇచ్చిండు మూడు లక్షలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నేనేమనాలా? ఏ లేదు you are a cheater, నువ్వు చేస్తారు నా అన్న నిన్ను చంపుతా అంటే అసలు అది మనిషి లక్షణం అదే.
హ్మ్. అవునవును.
మాకు ideology difference, ideology difference.
హ్మ్. హ్మ్. హ్మ్.
So ఇప్పుడు ఆ యాడ్లో ఏమన్నా బెట్టింగ్ యాప్ ఉందా?
లేదు.
మరి నాకు ఇంకేం ప్రాబ్లం ఉంటుంది?
హ్మ్. హ్మ్.
ఆ! మరి హర్ష సాయిని ఎందుకు కలిసారు మీరు?
అందుకే కలిసా. మా చెప్పినా కదా, మా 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 ఇంటి దగ్గర ఓ పిల్లోడు ఉండే, ఆ పిల్లోనికి వాళ్ళ వైఫ్కి ఒక్కొక్క ఇంజెక్షన్ థర్టీ ఎయిట్ థౌసండ్ అయింది.
హ్మ్. ఓ ఓ ఆ! హ్మ్. హ్మ్.
అట్లా ఎయిటీన్ ఇంజెక్షన్స్ ఇవ్వాలి.
హ్మ్.
పాపం మొత్తం లాస్ అయిపోయిండు. టెన్ రూపీస్ ఇంట్రెస్ట్కి బయటకు తెచ్చుకుండు.
హ్మ్.
అన్న ఏమన్నా చేస్తున్నాను కటింగ్ చేస్తా అన్నాడు.
వీళ్ళే కదా అప్పుడు మీ మీద నిందేశారు. ఇలాంటి అంటే హెల్ప్ అని చెప్పి వీళ్ళని తీసుకొనొచ్చి డబ్బులు ఆహ్, Yuvasamrat నొక్కేస్తున్నాడని చెప్పి అప్పట్లో ఇమ్రాన్‌ది, మీది, హర్ష సాయిది అప్పుడయింది ఇదే కదా టాపిక్. ఎవరికో హెల్ప్ చేస్తానని చెప్పి డబ్బులు తీసుకున్నా.
లేదు ఇది కాదు, హెల్ప్ చేస్తున్నా అని చెప్పి కాదు, ఇట్లా అప్పల్లో వీళ్ళని బాగా కార్నర్ చేసిన కదా ఈ బెట్టింగ్ యాప్స్ దానికి.
హ్మ్. హ్మ్. ఆ! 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 ఆ!
సో ఎక్స్టార్షన్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఇది ఆపమని, ఈయనెవరు, ఈయన పోలీసా, అది ఇది ఇది అన్నారు.
ఆ! ఆ!
అదే డబ్బులు ఏం టాపిక్ రాలే అక్కడ.
ఆ! టీ మన టీవీ ఫైవ్‌లో వచ్చినప్పుడు.
యా యా ఇప్పుడు సి ఇవి ఇవి రెండు.
హ్మ్.
అప్పుడు టీవీ ఫైవ్ ఏంటి, ఇది పర్సనల్ గ్రడ్జ్
హ్మ్.
టైటిల్.
హ్మ్.
ఇవాళ టీవీ ఫైవ్లో ఏమొస్తుంది?
హ్మ్. అవును. నిన్ను దీనికి వస్తుంది బెట్టింగ్.
మూర్తి లైవ్లో బయటపడ్డ నిజం.
హ్మ్.
ఈ టైటిల్ ఇప్పటికీ యూట్యూబ్లో లేకపోతే ఆ లెఫ్ట్ లెగ్ స్లిప్పర్తో కొట్టాను నన్ను.
ఆ!
అప్పుడు టీవీ ఫైవ్లో ఏమొచ్చింది, హర్ష సాయి ఇమ్రాన్ ఇంటర్వ్యూ, నాది ఇంటర్వ్యూ వచ్చినప్పుడు నేనేమో ఆడ సన్నీ సన్నీ కటింగ్ షాప్లో ఉన్నా, లైవ్లో ఆన ఎడిటర్గా ఇది ప్లీజ్, ఈ రెండు అయితే మటుకు ప్లీజ్ అయ్యి జనాలకు నిజం తెలవాలా.
ఆ! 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 హ్మ్. హ్మ్. చేసా. ఏసా. ఆ!
లైవ్లో బయ బయటపడ్డ నిజం, ఇది పర్సనల్ గ్రడ్జ్.
హ్మ్. ఆ!
అప్పుడు ఈ ఈ రెండు రోజుల్లో నువ్వు చూడు టీవీ ఫైవ్లో జైల్లో కేటుగాళ్ళు.
ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు పర్సనల్ గ్రడ్జ్, నేను చేస్తేనేమో వ్యభిచారం, మీరు చేస్తేనేమో సంసారం.
హ్మ్. హ్మ్.
ఇది న్యాయమా భయ్యా? ఇది ఇది నిజం చెప్పు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేమో జైల్లో కేటుగాళ్ళు.
కానీ మీకిప్పుడు మనసు మంచి హ్యాపీగా ఉన్నట్టుంది కదా మనసు.
నాకే నాకేం హ్యాపీ లేదు భయ్యా.
కాదు. నార్మల్‌గా మీలో కనిపిస్తుందండి.
నాకు ఈ నాకు ఈ డ్యూయల్ స్టాండర్డ్స్ చూస్తేనే కోపం వస్తుంది, ఈ డ్యూయల్ స్టాండర్డ్స్ చూస్తేనే కోపం వస్తుంది.
ప్రశాంతత కనిపిస్తుంది. ఆ! కాదు ఇదంతా చూసాక, ఇప్పుడు ఇదంతా జరుగుతుంది చూసాక మీ మనసు కొంచెం ప్రశాంతంగా ఏదో హ్యాపీగా ఫీల్ అయితున్నట్టు అనిపిస్తుంది.
ఏం కాదు భయ్యా, లేదు లేదు ఇది ఏం కాదు, ఇదంతా జస్ట్ పబ్లిక్ని పబ్లిక్ని గుమ్రా చేయనికి, పబ్లిక్ని మళ్ళా ఇంకొకసారి మోసం చేయడానికి తప్ప దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఒకటే.
రిలాక్స్. హ్మ్. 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 హ్మ్.
That is nothing but you need to you need to fight in the court of law.
హ్మ్.
నువ్వు సుప్రీం కోర్టులో, హైకోర్టులో వేసినా ఏముండదు. బాంబేలో ఒకడు ఆల్రెడీ పిల్లు వేసిండు, దాని రిజల్టే ఇంకా తెలియలే, పరిమ్యాచ్ మీద వేసిండు.
హ్మ్.
మన తెలంగాణ కోర్టులో నేను వేసిన, తెలంగాణ హైకోర్టులో నేను వేసిన, దానివల్ల కూడా ఏం కాదు. ఇంకొక ఇంకొక రిప్రజెంటేషన్ ఆంధ్రాలో హైకోర్టులో కూడా వేసి అప్పుడు సుప్రీంకోర్టులో వేయాలి. దానికి పైసలు ఖర్చు అవుతాయి. అదేం ఇప్పుడు నా జోబులోకి వెళ్ళి పెట్టుకోవాలా, నా జోబులోకి వెళ్ళి పెట్టుకోవాలా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ జర పైసలు ఉన్నప్పుడు చేస్తా. ఇప్పుడు ఏం నేషనల్ అర్జెన్సీ లేదు కదా, పైసలు ఉన్నప్పుడు చేస్తా.
హ్మ్. హ్మ్.
సుప్రీంకోర్టు నే Not just Telugu states, nation మొత్తం పక్కా ఈ కాజ్ గురించి చూసేటట్టు చేయాలి అన్నది నా నా ఎయిమ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేషన్ వైజ్ కూడా మంచి అవేర్నెస్ వస్తుంది. మీరు మొన్న చూసారా, ఒకడు నైంటీ సిక్స్ ల్యాక్స్ ఓడిపోయాడు అనగానే ఒక యాంకర్ నేను వచ్చి మాట్లాడతాను, నువ్వేం భయపడకమ్మా అని మంచిగా కన్సోల్ చేస్తే నేషన్ మొత్తం చాలా వైరల్ అయింది అదే ఆ వీడియో.
అవును. హ్మ్. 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 అవును. అవును. <coughs> ఇప్పుడు <clears throat> కొంతమంది అన్- అంటే కొంతమంది ఈ సజ్జనార్ గారు లైక్ సార్ ఆహ్, వీడియో కాన్ఫరెన్స్‌లో అవన్నీ చూసి ఇప్పుడు దీని మీద ఇది చేస్తుంటే అన్వేషణ నా అన్వేషణ సజ్జనార్‌ని రూట్ మళ్ళిపిస్తున్నాడు అని అంటున్నారు. ద- అది మీరు యాక్సెప్ట్ చేస్తారా?
అదే అదే ఫ్యాక్ట్. ఇప్పుడు సజ్జనార్ గారు అంటే ఎంత డెకరేటెడ్ ఆఫీసర్.
హ్మ్.
ఇప్పుడు మీ బాబాయో శివ నీ పెళ్ళి ఎప్పుడు అంటే నువ్వేమంటావు భయ్యా?
హ్మ్. చేసుకుందాం.
సజ్జనార్ గారు లాంటి లెవెల్ ఆఫీసరే, ఓ సో ఫోర్ ఇయర్స్ అయిపోయింది, మరి ఏంటి ఇంకా పెళ్ళి అదేమన్నా ప్లాన్ చేస్తున్నావు అంటే ఏమంటావు?
ఆ! చేసుకుందాం సార్, కొంచెం టైం సెట్ అయిన తర్వాత వెల్ సెటిల్.
పోనీ కెమెరా ఉన్నప్పుడు ఇంకేమంటావు?
చేసుకుందాం సార్, త్వరలో ఇంట్లో వాళ్ళు చూడంగానే సంబంధం సెట్ అయిపోద్ది.
ఈ ఈ పెద్ద మనిషి ఏమన్నాడు తెలుసా, ఉంచుకున్నవానికి ఒకటే కూర సార్, అడుక్కున్నవానికి అరవై నాలుగు కూరలు అన్నాడు.
హ్మ్. ఆ!
దానికి సజ్జనార్ గారు నవ్వుతున్నారు.
<chuckles>
ఏం చెప్పాలా, ఉంచుకున్నవానికి ఒకటే కూర, అడుక్కున్నవానికి అరవై నాలుగు కూరలు అని అంటే ఆయన నవ్వుతున్నారు.
ఆ!
ఇంకా ఎంత జుగుత్సాపరంగా ఉండదు తెలుసా అది, చాలా ఆబ్జెక్టిఫైయింగ్ కూడా కాదు, గలీజ్ ఉండే.
హ్మ్.
ఇంకా ఇక ఆయన సజ్జనార్ గారి స్టాండర్డ్ అక్కడి నుంచి ఇక్కడికి పడిపోయింది అంత.
హ్మ్. ఆయనతో మాట్లాడారా సజ్జనార్ గారిని మీరు కలిసారా?
కలవలేదు, జస్ట్ చాట్ చేశాను, నన్ను ప్రమోట్ చేయి అట్లా అన్నట్టు మాట్లాడితే నాకు నచ్చలేదు.
వీళ్ళంటే కనిపించరు. నార్మల్‌గా కనిపించినోళ్ళు ఇలాగున్నారు. కానీ కొన్ని ఇన్‌స్టాగ్రాముల్లోని, యూట్యూబ్‌లో షార్ట్స్‌లోని ఇవి ఇవి వేస్తున్నారు చూసారా? స్టిక్కర్స్ ఏసి మ్యాచ్‌లు దానికి సంబంధించిన ప్లే అవుతుంది. మరి అలా చేసుకుంటూ పోతే బోలెడు మంది ఉంటారు కదా! వీళ్ళని ఎందుకు పాయింట్ ఔట్ చేసి మరి అంటే వీళ్ళకి ఫేమ్ ఉందనా?
మెట్రో పబ్లిసిటీ, ఇది పబ్లిసిటీ పిచ్చి.
లేక
ఓ నెల రోజులు అయిపోతే నెల రోజులు అయిపోతే నాకు తెలిసి ప్రతి డిజిటల్ ఛానల్లో కొన్ని లక్షలు దీని మీద సంపాదించేసుకొని వ్యూస్ పరంగా అంద మనం అందరం టైం వేస్ట్ చేసుకొని కొంచెం డబ్బులు సంపాదించేసుకున్నాక డెఫినెట్గా సెటిల్ అయిపోతుంది,
సడెన్‌గా లెగుస్తున్నారు. సడెన్‌గా ఆగిపోతున్నారు.
అయిపోతుంది అంతే.
సడెన్‌గా లెగుస్తున్నారు. సడెన్‌గా ఆగిపోతున్నారు.
ఇప్పుడు ఇది కూడా మొన్న Naa Anveshana మన ఆ పిల్లోడు ఎవరు లోకల్ బాయ్ నాని అరెస్ట్ వల్ల నిజంగా సమాజంలో ఏమన్నా మార్పు వస్తుందేమో అని ఆశపడే జీవులు అందరూ కలిపి ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు. I support సజ్జనార్ గారు గారు మిన స్టాప్ బెట్టింగ్, కిల్ బెట్టింగ్, ఇవి
హ్మ్. ఈ కేసులో సజ్జనార్ గారు ఏస్తున్నారా?
ఇవి సజ్జనార్ గారు ప్రోద్బలం మీద పడుతున్నాయి అనుకుంటున్నా.
ఓకే. ఆయనే ఇట్లా.
ఆయన ఎట్లా ఆయన ఎట్లా వేయగలుగుతారు?
ఓకే. అంటే ఆయ ఆయన
సో సుమోటోగా పోలీసులు కొన్ని వేస్తున్నారు అనుకుంటా.
ఓకే. ఇందులో పోలీస్ కానిస్టేబుల్‌ది కూడా ఒకటుంది. అది ఏంటిది?
ఆ పాపం కిరణ్, ఆ, వా- వాడు పాపం వాడు మంచోడు ఉండే వాడు, అసలు పాపం వద్దు బెట్టింగ్ వద్దు అది ఇది అని.
కిరణ్.
వాడు మన ఇమ్రాన్ ఫ్రెండ్ అనుకుంటా, అందుకని వాని కూడా లోపలేసారు.
హ్మ్. మనోడు చేయలే బెట్టింగ్.
చేయలే చేయలే చేయలే,
మరి పేరేసింది?
అట్లే వేసేసారు అంతే ఇక.
ఓకే.
ఇప్పుడు ఆ పబ్లిక్ నెత్తి మీద ఒక ఒక సడన్ గా దేశాన్ని కాపాడే వీరులు అని ఎవరు సజ్జనార్ గారు క్లెయిమ్ చేసుకుంటున్నట్టు మన
హ్మ్. హ్మ్.
Naa Anveshana దేశాన్ని కాపాడే వీరుడు. ఓ నెల రోజులు అయినాక ఆగకపోతే ఏం చేయమంటారు?
ఆపేస్తారు మొత్తం.
నెల కాదు, ఆరు నెలలు.
ఆరు నెలల్లో
ఆరు నెలల్లో బెట్టింగ్ ఆగిపోతుందా?
ఆగదు.
సూసైడ్ ఉంటుందా?
ఆగదు. ఆగదు.
వన్ ఇయర్లో అయిపోతుందా?
ఆగదు.
మరి ఎందుకు మీకు పబ్లిసిటీ?
ఆ!
నే నే- నువ్వు లాస్ట్ టైం అడిగినావు ఆపుతావా అంటే నేను ట్రై చేస్తా, నేను ట్రై చేస్తా, నువ్వు ట్రై చేయి, అందరం కలిసి ట్రై చేద్దాం.
ఆమ్ ఇప్పుడు రీసెంట్ ఇప్పుడు ఐపీఎల్ వస్తుంది కదా! మరి ఐపీఎల్ కూడా ఇదే కదా!
కంప్లీట్ అండర్స్టాండింగ్ వచ్చి అందరూ మంచిగా బెట్టింగ్ చేయాలని చేస్తున్నారేమో ఇది.
ఇంకొన్ని రోజులు ఐపీఎల్ ఉంది.
ఐపీఎల్ ఉంది, ఏం ఆగదు, హండ్రెడ్ పర్సెంట్ ఆగదు,
ఎన్ని ఇయర్స్ అనేది నడుస్తూనే ఉంటది. అంటే ఇదంతా ఇదంతా
అన్లెస్ సుప్రీం కోర్టు నుంచి ఒక డైరెక్టివ్ వస్తే కానీ ఆగదు.
హ్మ్. అంటే ఇక్కడ ఇదంతా ఫేమ్ గురించి ఏదో మాట్లాడాలి. ఫ్యామ్ ఆహ్, లైక్ వ్యూవర్‌షిప్ కోసం తప్ప మిగతా చేస్తుంది ఎవరు
మిగతా చేసేది అయ్యేది ఏం లేదు. ఇది బెట్టింగ్ అన్నది అదే నేను నేను ట్రై చేస్తున్నా అని చెప్పాను.
మరి మీరు చేసింది అదేనా అంటే?
నేనేం బెట్టింగ్ ఆపుతాను, నేను పోరాడుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఇది ఇది అంతం చేశాను, సింగిల్ హ్యాండెడ్లీ కొట్లాడాను, ఇవన్నీ అంటలేను కదా నేను.
అవునవును.
సింగిల్ హ్యాండెడ్లీ కొట్లాడాను, ధమ్కీలు వచ్చినాయి, కేసులు పడ్డాయి, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నాయి, ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరుగుతున్నాయి, ఇంకా తిరుగుతూనే ఉంటా.
ఆ! హ్మ్. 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 ఓకే.
ఈ మూడు పడ్డాయి.
హ్మ్.
ఇప్పుడు సజ్జనార్ గారిని ఏదో అన్నా ఆయన ఒక కేసు వేస్తాడేమో, అన్వేష్ ఒకటి అన్నా అన్వేష్ ఒకటి కేసు వేస్తాడేమో, హర్షసాయి ఒకటి అన్నా హర్షసాయి ఒకటి వేస్తాడేమో, మన ఇమ్రాన్ ఒకటి అన్నా ఇమ్రాన్ ఒకటి వేస్తాడేమో.
హ్మ్. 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 ఆ!
వేసుకొని నేను నేను అనేది రూట్ కాజ్ ఏంది, అప్లికేషన్స్.
ఆ! ఆ! ఆ!
ఈ అప్లికేషన్స్ అన్నిటినీ ట్రై లెవెల్లో బ్లాక్ చేసేంత వరకు నేను ఫైట్ చేస్తూనే ఉంటా.
ఓకే.
ఇప్పుడు నీలాంటి వాళ్ళు అరే పాపం మనోడు ఏదో కష్టపడుతున్నాడు జర సపోర్ట్ చేద్దామంటే సపోర్ట్ చేయొచ్చు.
హ్మ్.
లేకపోతే రేపు అరే ఈడు ఇంత ఫేమ్ గురించి చేస్తున్నాడు ఇంక సపోర్ట్ చేయొద్దు అనుకున్నాడు. ఇప్పుడు అన్నీ యాక్సెప్ట్ చేయాలి కదా బ్రో.
అని అని.
ఎవడు ఏమనుకుంటే అనుకోని.
అదే.
ఆ, కొంతమంది అనుకుంటున్నారు ఎన్ని కోట్లు ఇచ్చారు రా ఆయన, అరే నేను ఇంక వచ్చిన కారు చూడు, నా బ్యాలెన్స్ చూడు, నా బ్యాలెన్స్ చూడు, నా నా లైఫ్ స్టైల్ చూడు భయ్, నా లైఫ్ స్టైల్ చూడు, నా లైఫ్ స్టైల్ చూడు.
హ్మ్. హ్మ్. అవును.
నిజంగా నేను అన్ని కోట్లు నోన్లాగా అనిపించిన, లేకపోతే నేను లెవెన్ ఇయర్స్ యూఎస్లో ఉన్నా, ఫోర్ ఇయర్స్ యూకేలో ఉన్నా, ఆ, నా దగ్గర ఆ పైసలు ఆ సేవింగ్స్ కాకుండా ఇంకా ఈ హర్షసాయి ఇచ్చిన వేల కోట్లు లేకపోతే వందల కోట్లు ఏడన్నా ఉన్నాయంటే చెప్పండి జరా, మీకు అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తా.
హ్మ్. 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 ఆ! ఆ! ఆ!
ఆ, నా బ్యాంక్ అకౌంట్ మొత్తం థరోగా చెక్ చేయండి, అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చేస్తా.
ఆ! ఆ!
అందులో ఏమన్నా తీసి అందులో వేల కోట్లు ఏమన్నా తీస్తే అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చేస్తా.
ఆ!
కొంచెము ఆ, అప్పటి వరకు అయితే మీ దగ్గర ఉన్న లక్షలన్నా కొంచెం నాకు ఇస్తే కొంచెం హ్యాపీ ఫీల్ అవుతా.
ఎక్కువ ఎవరు సంపాదించారనుకుంటున్నారు బ్రో?
ఏది బెట్టింగ్ యాప్స్లోనా?
ఈ బెట్టింగ్స్ మీద?
సోను సూద్ అందరూ బెట్టింగ్ యాప్స్ యాక్చువల్గా ఇన్ఫ్లుయెన్సర్స్లో I must say ఎవరు యాక్సెసిబిలిటీ ఎక్కువ ఉంటుందో వాళ్ళు.
మన మన సార్.
బెట్టింగ్ యాప్స్ వాళ్ళు కూడా చాలా క్లెవర్. ఇప్పుడు హర్ష సాయికి అరవై లక్షలు ఇచ్చారు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఇమ్రాన్కి ముప్పై లక్షలు ఇచ్చారు అనుకుందాం, ఆ, సత్యకి ఒకటే లక్ష ఇచ్చారు అనుకుందాం. అలానే శ్రీ సత్యకి ముప్పై లక్షలు ఇవ్వచ్చు, హర్ష సాయికి లక్ష ఇవ్వచ్చు, ఇమ్రాన్కి రెండు లక్షలు ఇవ్వచ్చు. It all depends on accessibility. అంటే దాని మీద క్లిక్ రేషియోస్ ఉంటాయి కదా. శ- శివ అనే అతను ప్రమోట్ చేసి చాలా మంది జాయిన్ అయ్యారు శివ కింద. వాళ్ళు కోటి రూపాయలు లాస్ అయ్యారు. ఆ కోటి రూపాయలు లాస్ అయిన దాంట్లో ఫార్టీ పర్సెంట్ నలభై లక్షలు శివాకి ఇచ్చేస్తారు.
ఓ.
సో టెలిగ్రామ్ గ్రూప్లో వీళ్ళు కూర్చోబెట్టి ఆడిస్తారు.
హ్మ్.
సో ఈ హర్ష సాయి అనేటోళ్ళకి ఎండోసింగ్ ఎక్కువ వచ్చినా దాన్ని కంటిన్యూస్గా వచ్చేది కాదు. ప్లస్ పాపం మనోంది ఏందో తెలుసా? నిజంగా చెప్పాలా, నిజంగా నేను కొట్లాడినా ఇప్పుడు ఏం బా- ప్లేట్ మారినో అమ్ముడు పోయినో నీ ఇష్టం వచ్చింది అనుకో.